హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHION. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే ఏమీ లేదండి, ఓన్లీ శారీస్ అనమాట. మన లేడీస్ అందరికీ కూడా శారీస్ అంటే పిచ్చే కదండి. అయితే నేను శారీస్ బిజినెస్ అయితే లైట్గా స్టార్ట్ చేశాను అనమాట మొన్న ఈ మధ్య. నేను ఇన్స్టాలో ఆల్రెడీ పోస్ట్ చేస్తూనే ఉంటానండి వీడియోస్. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ టైం యూట్యూబ్లో వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా శారీస్ అనమాట. డోలా సిల్క్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి, crunchycrush ఉన్నాయి, jargett ఉన్నాయి, chiffon ఉన్నాయి. అన్ని మోడల్స్ ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏ మోడల్ అయితే ఉందో ఆ మోడల్ అనేది ఉన్నదండి. ఇవన్నీ నేను అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇవి ఎవరైనా బుక్ చేసుకున్నా కూడా వీటన్నిటి మీద ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఓకేనా. షిప్పింగ్ కూడా లేదండి, ఫ్రీ షిప్పింగ్తో మీకు ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. అయితే కాల్స్ ఏమి ఎలా ఉండదండి, only messages, only WhatsApp message మాత్రమే ఉంటుంది. కాల్స్ అయితే మాత్రం not allowed అండి, ఓకేనా. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ప్రతిదీ కూడా శారీ చూపిస్తాను. మీకు ఏది కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి కంపల్సరీగా, అంటే మీకు ఏ పర్టికులర్ మోడల్, కలరు అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారు అనేసి అంటే మేము కాంటాక్ట్ అవుతాం, ఓకేనా. ఫస్ట్ అయితే ఇదిగో చూసారు కదండి, ఈ శారీ వచ్చేసరికి కంచి క్రష్ అనమాట చూపిస్తాను నేను. ఇది ఓన్లీ మనకి 650 పడుతుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఏంటి అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సేమ్ శారీలో ఉన్న క్లాత్ తోటే మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చాడు, కానీ ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరింగ్ అనమాట. చూసారు కదండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ వచ్చేసరికి ప్లెయిన్ అండి. చూసారా కలర్స్ అయితే ఎలా ఉంది మొత్తం. ఒకవేళ మీకు ఎవరికైనా ఇది కావాలి, ఇలా కావాలి అనుకోండి, ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 650 పడుతుందండి, 650 ప్లస్ అంటే ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. ఇవో నెక్స్ట్ ఇంకొక అంటే ఇందులోనే ఇది ఒక కలర్ ఉందండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. 2 కలర్స్ ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి, ఇది crunchycrush అనమాట, ఓకేనా. కట్ వర్క్ అండి, మొత్తం కట్ వర్క్ అంటే కట్ వర్క్ వస్తుంది, ప్లస్ మగ్గం వర్క్ కూడా వచ్చింది. శారీ కూడా చూడండి, ఓకేనా. గ్రీన్ కలర్ శారీ, అదే ప్యాడక్ కాసర్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ శారీ. వైలెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్కి వర్క్ అయితే వచ్చింది కట్ వర్క్ తోటి. దీని కాస్ట్ వచ్చేసరికి 1050 పడుతుంది అనమాట, 1050 రూపాయలు పడుతుందండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఫ్రీ, ఓకేనా. శారీ ఇదిగో ఇలా ఉంటుంది. ఇదైతే మీకు 10 శారీస్ కావాలన్నా కూడా మా దగ్గర అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఒకసారి కాంటాక్ట్ చేయండి. వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి, క్రంచీ క్రష్లోనే కట్ వర్క్ అనమాట, మోతీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా మనకి సపరేట్ ఇచ్చాడు అనమాట.
పూర్తిగా ఆపోజిట్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఇదిగో చూడండి, కావాలంటే జార్జెట్ బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసరికి ఇలా అనమాట. శారీ కూడా చాలా క్వాలిటీ అండి. మొత్తం ఇదంతా కూడా కట్ వర్క్, మోతీ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి 1150 పడుతుందండి. ఓకేనా? క్లియర్గా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. 1150 అంటే 1150 పడుతుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ ఒకసారి క్లియర్గా చూపించేస్తాను. మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకేనా? ఇది ఒక కలరు, ఫస్ట్ చూపించాను కదా, అదొక కలరు, ఇదొక కలరు. ఎల్లో మంచి కలర్ అండి. ఎల్లో అండ్ స్కై కలర్ అనేది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 1150 పడుతుంది, అంటే 1150. నెక్స్ట్ వచ్చేసరికి డోలా సిల్క్ శారీ అండి, విత్ జరీ అనమాట. జరీ బార్డర్ అయితే వచ్చింది, పింక్ కలర్ బార్డర్ వచ్చింది, లైన్స్ కూడా జరీ తోటి వచ్చినాయి, విత్ బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ఓకేనా? ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది 9701520223కి మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఓన్లీ వాట్సాప్ మాత్రమే. కలర్స్ చూపిస్తాను ఇందులో. ఇది ఒక కలరు. ఓకేనా? మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా ఆ కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ 550 పడుతుంది. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్, 550 free shipping. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ శారీస్ సిల్వర్ స్కాలప్ అయితే వస్తుంది అనమాట. ఇదిగో శారీ, ఇదిగో శారీ వచ్చేసరికి ఫోటో చూడండి ఒకసారి. జార్జెట్ అండి. ఓకేనా? ఇది శారీ అయితే మాత్రం 899, 899 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇందులో మనకి అంటే కలర్ ఆప్షన్ లేదు, ఇదే కలర్ అనమాట. ఇదే కలర్ 6 శారీస్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? కలర్ ఆప్షన్ లేదు, ఒకటే కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇదేంటి అంటే శారీ వచ్చేసరికి అంటే ఇది కూడా అంతే, మనకి మంచి ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఒకసారి నేను శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. జార్జెట్, ఇది కూడా జార్జెట్టే, కాకపోతే జార్జెట్లో క్వాలిటీలు ఉంటాయి కదా, ఫోక్ జార్జెట్ అని. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఇలా వర్క్ వస్తుందండి. మీకు ఆల్రెడీ ఫోటోలో చూపించాను కదా, ఇలా వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా స్కాలప్ వచ్చింది, ఇదిగో ఇలాగా. ఓకేనా? ఇందులో కూడా అంటే ఇది కూడా చాలా కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ అయితే మాత్రం 750 పడుతుంది, 750 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇదిగో ఫోటో అయితే ఇలా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి, ఇది కూడా అర డజన్ శారీస్ ఉన్నాయి. వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా?
నెక్స్ట్ ఇంకొక శారీ అనమాట. ఇది కూడా జార్జెట్లోనే మనకి ఏంటి అంటే శారీ అంతా కూడా కంప్లీట్గా థ్రెడ్ వర్క్. ఇదిగో చూసారు కదా, జార్జెట్ అండి. ఇది కూడా మన రీజనబుల్ ప్రైస్ అండి, 750, ఫ్రీ షిప్పింగ్ కూడా, షిప్పింగ్ కూడా లేదు. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. 9701520223కి వాట్సాప్ చేయండి అంతే, ఓన్లీ నో కాల్స్ అండి, only messages, WhatsApp messages. Blouse piece అయితే ఇది వచ్చింది. శారీ అయితే మాత్రం ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? శారీ అయితే ఇలా వస్తుంది. 750, 750 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి డోలా సిల్క్ శారీసేనండి. అయితే మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసరికి బెనారస్ ఇచ్చాడు అనమాట. చాలా బాగున్నాయండి. మీకు ఫోటో చూపిస్తాను. ఇదిగో ఫోటో అయితే ఇలా వస్తుంది. శారీ వచ్చేసరికి డోలా సిల్క్ అండి. బ్లౌజ్ అయితే ఇలా బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు, సపరేట్ ఇచ్చాడు అనమాట బ్లౌజ్. మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే శారీ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చాడు. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి 650 పడుతుందండి. ప్లస్ అదే ఫ్రీ షిప్పింగ్ అండి, సారీ ఫ్రీ షిప్పింగ్. 9701520223కి కాల్ చేయండి. ఓకేనా? అదే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకొక కలర్ అనమాట. ఇందులో కలర్స్ చూపిస్తాను నేను. ఓకేనా? మీకు ఏ కలర్ కావాలి అన్న కలర్ అనేది ఫోటో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? 2 colours. Next sari, next colour అనమాట. 650. ఓకేనా? 650 పడుతుందండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అనమాట. Yellow and green, ever green కదండి, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 650 పడతాయి, ఫ్రీ షిప్పింగ్. 9701520223కి ఒకసారి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ బాందిని జార్జెట్, బాందిని డోలా సిల్కే బాందిని అనమాట. బాందిని స్టైల్లో చూపిస్తాను మీకు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా డోలా సిల్కేనండి. శారీ అయితే చాలా బాగుంటుంది అనమాట. గోల్డ్ కలరు మనకి కింద బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది 650 పడుతుంది. ఓకేనా? 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. 9701520223కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే బాందిని టైప్ డోలా సిల్కే అనమాట. డోలా సిల్కే కానీ మంచి ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బాందిని స్టైల్ అనమాట. ఇందులో కలర్ 3 కలర్స్ ఉన్నాయి అనమాట. 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగో. ఓకేనా? ఇది వచ్చేసరికి 750 పడుతుందండి, 750 పడుతుంది. 9701520223కి వాట్సాప్ చేయండి. ఓకేనా? నేను ప్రైస్ కూడా ఇక్కడే మెన్షన్ చేస్తున్నానండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? నో కాల్స్ అండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి మీరు ఆ స్క్రీన్ షాట్ అనేది పెట్టాలన్నమాట. మీకు ఏ శారీ కావాలి అంటే ఆ శారీ స్క్రీన్ షాట్ కంపల్సరీగా కావాలి. ఓకేనా? దాని ప్రైస్ కూడా నేను ఇక్కడే మెన్షన్ చేస్తున్నానండి. 750 పడుతుంది. ఓకే, ఆ శారీస్కి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. ఓకేనా? ఈ శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి. విత్ బ్లౌజ్, ఏదైనా కూడా బ్లౌజే వస్తుంది. ఇది వచ్చేసరికి 499, 499 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది కూడా అంతే. ఇది ఎల్లో అండి. ఇదైతే 550 పడుతుంది. ఓకేనా? ఇదిగోండి 550 ఎల్లో శారీ.
ఓకే, ఫ్రీ షిప్పింగ్. అంటే ఈ వీడియో చూసి మీరు ఎవరైనా కూడా ఈ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేశారు అంటే కనుక ఏ సారీ తీసుకున్నా, ఇందులో ఏ సారీ తీసుకున్నా షిప్పింగ్ అయితే ఉండదండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాను ఫస్ట్ టైం కాబట్టి. ఓకేనా? కాబట్టి మీరు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక శారీ అండి. ఇది జార్జెట్ అనమాట. జార్జెట్లోనే మోతీ వర్క్ వస్తుంది కదా, ఆ శారీ. అంటే హ్యాండ్ పెయింట్ ఉంటుంది కదా, హ్యాండ్ పెయింట్ అనమాట. మొత్తం శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ తోటి మీకు అక్కడక్కడ కూడా ఇలాగా మగ్గం తోటి కట్ బీట్స్ తోటి సీక్వెన్స్ లైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా ఉందండి దీనికి. సేమ్ మనకి శారీ ఏదైతే ఇచ్చాడో సేమ్ అదే బ్లౌజ్ పీసు. ఓకేనా? 999 పడుతుంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి అంటే 999 రూపాయలు అయితే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇది కూడా. ఈ శారీ కూడా మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇవి కూడా శారీస్ అనమాట. లేటెస్ట్గానే వచ్చినాయి అండి. అంటే నేను కూడా యూట్యూబ్లో ఫస్ట్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను అంటే రీజనబుల్గా ఒక 20% మైనస్ చేసి నేను ఇస్తున్నాను అనమాట. ఫ్రీ షిప్పింగ్ అది కూడాను. ఓకేనా? గ్రీన్ కలరు, అలాగే కింద బార్డర్ వచ్చేసరికి రెడ్, ఇది వచ్చేసరికి బిస్కెట్ కలర్ అనమాట. ఇదంతా కలంకారీ టైప్లో ఉంటుంది శారీ వచ్చేసరికి, కానీ చాలా రీజనబుల్ బండి, 550. ఓకేనా? ఇందులో ఇదొక కలర్ ఉంది, ఇందులో ఇదొక కలర్. మీకు ఏ కలర్ కావాలి అన్నా క్లియర్గా ఫోటో తీసి నాకు పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి డిస్కో జార్జెట్ అనమాట. డిస్కో జార్జెట్ శారీ అసలు మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే అసలు ఎంత పిచ్చిగా రీల్స్ అయితే చేశారో ఈ శారీస్ మీద, అంత అంటే శారీ కట్టుకున్నా కూడా చాలా అంతే బాగుంటుందండి. నేను కూడా ఒకసారి ఒక శారీని కట్టుకున్నాను, చాలా బాగుందన్నమాట. చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంది, అసలు కట్టుకున్న ఫీలింగే లేదు. శారీ వచ్చేసరికి డిస్కో జార్జెట్ అండి. శారీ చూసినప్పుడు అనుకున్నాను ఏంటి అనుకున్నాను, కానీ కడితే మాత్రం చాలా బాగుంది. అయితే దీని ప్రైస్ వచ్చేసరికి అంటే ఇది సేమ్ కలర్ అంటే సెల్ఫ్ అయితే ఇచ్చాడండి, అంటే రన్నింగ్ బ్లౌజ్ అనమాట. మనకి విడిగా ఏమి వేరే కలర్ ఏమీ లేదు, రన్నింగ్ బ్లౌజే ఇచ్చాడు. 799, 799 పడుతుంది. ఓకేనా? 799 రూపాయలు పడుతుంది. 9701520223కి మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి, బాందిని స్టైల్ అనమాట. బాందిని స్టైల్ ఇందాక చూపించాను కదా, ఆ స్టైల్లో శారీస్ అండి ఇవి. ఓకేనా? ఇది ఆరెంజ్ అండ్ పింక్ కలర్. ఇది వచ్చేసరికి 799, 799 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. మొత్తం ఇవన్నీ కూడా మీకు శారీస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్స్టాలో అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. ప్రతిదీ కూడా అంటే మనకి ఇన్స్టా ఓపెన్ చేసామంటే ఈ శారీస్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఓకేనా? ఇది కూడా అన్ని కలర్స్ ఉన్నాయి చూసారా. ఇది ఇందులో శారీలో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా కవర్ అయిపోతాయి. బాందిని స్టైల్ బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. బార్డర్ జరీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి 699 అనమాట, 699 రూపాయలు పడుతుంది. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇచ్చాడు.
నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే శారీస్ ఇవన్నీ కూడా లేటెస్ట్ శారీస్ అండి. ఈ శారీస్ చూపించే ముందు నేను అంటే శారీస్ గురించి డిజైన్స్ అనేవి ఇగో చూసారు కదా, మొత్తం ఇప్పుడు ఏంటంటే ఇన్స్టాలో మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవేంటంటే మొత్తం కలంకారీ ప్రింట్ ఉంటుంది కదా. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటి అంటే కలంకారీ ప్రింట్. అది జార్జెట్ అయినా, క్రేప్ అయినా, chiffon అయినా, ఏదైనా కూడా బాందిని స్టైల్ ఈ కలంకారీ ప్రింట్ అనేది మనకి మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా. సో అదనమాట. ఇది ఏంటి అంటే మైసూర్ జార్జెట్ అండి శారీ వచ్చేసరికి. ఓకేనా? ఇది మొత్తం కూడా ఇలా లైన్స్ అయితే వచ్చింది. శారీ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగో శారీ అంతా కూడా ఏంటి అంటే జరీ తోటి మనకి ఇలా లైన్స్ అయితే వచ్చింది. మధ్యలో మాత్రం ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. మొత్తం ఇదంతా కూడా కలంకారీ అనమాట. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. బ్లౌజ్ పీస్ ఏంటి అంటే మనకి ఇది ఇక్కడ ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. ఇందులో కలర్స్ ఉన్నాయన్నమాట. మీకు నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ ఉన్నాయి, కొంచెం మోడల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? నేను చూపించిన ఇదే మోడల్ అనేది రాదు, ఈ మధ్యలో మోడల్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఈ శారీస్కి ఈ 10 శారీస్ ఉన్నాయి, 10 శారీస్ కూడా మీకు చూపిస్తాను. మీకు ఏది కావాలి అన్నా అది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. 799 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 799 రూపాయలు. 9701520 97015202223కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. ఇప్పుడు చూపించిన శారీయే ఇది కూడా 799. ఓకేనా? ఏ శారీ కావాలి అన్నా క్లియర్గా ఉంటుంది. నేను క్లియర్గా మీకు చూపిస్తాను, ఒక నిమిషం ఆగి మరీ చూపిస్తున్నాను. ఓకే, 799 అండి, 799 రూపాయలు. మీరు చూసుకోండి, చూసుకున్న తర్వాత నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ పెడతారో అదే శారీ మీకు వస్తుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ అనమాట. ఇది ఒక కలర్. నో, మళ్ళీ చెప్తున్నానండి, కాల్స్ అయితే అలౌ లేదు, ఓన్లీ మెసేజెస్ మాత్రమే. వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మేము వెంటనే రిప్లై అయితే ఇస్తాము. ఫ్రీ షిప్పింగ్ అండి, ఎందుకంటే షిప్పింగ్ అనేది ఛార్జ్ మాకు పడుతుంది. కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి షిప్పింగ్ వేయకూడదు అని చెప్పి ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టాను. ఓకేనా? ఇక్కడతోటి ఈ శారీస్ అయితే క్లోజ్ అయినాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక శారీస్తో వస్తాను. మీకు ఎవరికి కావాలి అనుకున్నా కూడా మీకు నచ్చిన శారీని వెంటనే మా వాట్సాప్ నెంబర్ చెప్పాను కదండి, 9701520223కి ఒకసారి వాట్సాప్ చేసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మేము.